శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పుత్రుడన్న ప్రేమతో ఆ శాపం వీరకునికి నిమిత్తం మాత్రమే అయింది. పుట్టుట ఆ ప్రకారమే నడుచుకొనుట ఎందు ఈ శాపం విచిత్రమైనది, సందేహం లేదు. గిరిపుత్రిక ఈ విధంగా శపించిన పిదప ఆ శాపం ఆమె ముఖం నుంచి సింహరూపంలో బయటికి వచ్చింది. ఆ సింహం భయంకరమైన ముఖం కలిగి జూలు కలిగిన కంఠంతో కోపంతో తోక పైకెత్తి నోరు పెద్దగా తెరిచి భయంకరమైన కోరలతో పొడవైన నాలుకతో సన్నని నడుముతో చాలా భయంకరమై ఉంది. ఆమె అంతరార్థం గ్రహించిన బ్రహ్మదేవుడు సంపదలకు ఆశ్రయమైన ఆమె ఆశ్రమానికి వచ్చి పర్వతపుత్రికతో ఇలా పలికెను: నీకు ఇంకా ఏమి కావాలి? నీకు లభించనిది ఏమున్నది? నీకేమి కావాలో దాన్ని నీకు ఇస్తాను, కానీ నీవు ఈ ఉగ్రమైన తపస్సు నిలుపు. పర్వతపుత్రి బ్రహ్మదేవుని మాటలు విని గౌరవంతో ఇలా పలికెను: దుష్కరమైన తపస్సుతో నేను శంకర్ని పతిగా పొందాను. అటువంటి పతి నన్ను నల్లని దానా అని పిలిచెను. అందువల్ల నేను బంగారు వర్ణం కలదానని అదే పేరుతో పిలువబడవలెను. అంతేకాదు, నా పతి శరీరంలో ఎక్కడా విషం ఉండకూడదు. ఆమె మాటలు విన్న బ్రహ్మదేవుడు ఆమెతో, నీవు కోరినట్లే నీవు బంగారు వర్ణదేహం కలదానవు కమ్ము. అంతేకాదు, శివుని శరీరంలో సగం శరీరం పొందుము అని పలికెను. అంతట పార్వతీదేవి నల్లని కలువ వంటి దేహం వదలెను. అంతటా ఆ నల్లని చర్మం ఉగ్రమై చేతిలో ఘంటతో మూడు కన్నులతో పీత వస్త్రంతో కనిపించెను. అంతటా బ్రహ్మదేవుడు ఇలా పలికెను: ఓ నిసా, పర్వతపుత్రి శరీర సంపర్కంతో నేను చెప్పినట్లు చేశావు. నీకు చెప్పిన కార్యం నెరవేర్చావు. నీవు ధన్యురాలవు. పార్వతీదేవి కోపం నుంచి పుట్టుక వచ్చిన ఆ సింహమే నీకు వాహనమగుగాక. అంతేకాదు, ఆ సింహమే నీకు ధ్వజమగునుగాక. నీవు వింధ్యపర్వతానికి వెళ్ళు, నీ దేవకార్యం నెరవేర్చు. పాంచాలుడని పేరుగల యక్షుడు లక్షల మంది యక్షులతో నీకు సేవకుడగును. వందల కొలది మాయలు తెలిసిన వీరిని నేను నీకు ఇస్తున్నాను. బ్రహ్మదేవుడు ఈ విధంగా పలకగా కౌశికీదేవి వింధ్యాపర్వతాలకు వెళ్ళెను. తన కోరిక తీరడంతో ఉమాదేవి కూడా శివుని వద్దకు వెళ్ళెను. అప్పుడు బంగారు దండమును చేత ధరించి కాపలా కాయుచున్న వీరకుడు ఆమెను నిలువరించెను. శరీరవర్ణం మారిన పార్వతీదేవితో కోపంతో ఇలా పలికెను: నీకిక్కడ ఏమీ ప్రయోజనం లేదు. నేను నిన్ను తినే లోపల నీవిక్కడి నుంచి వెళ్ళు. ఉమాదేవి రూపంతో ఒక రాక్షసుడు నా కన్నులు కప్పి లోపల ప్రవేశించి శివుని చేత చంపబడ్డాడు. అప్పుడు శివుడు కోపంతో, నీ అజాగ్రత్త వల్లనే వాడు లోపల ప్రవేశించాడు. అందువల్ల అనేక సంవత్సరాల కాలం నీవు నాకు కాపలా ఉండవద్దు. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని పలికెను. అందువల్ల నీవు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళు. ప్రియమూర్తి అయిన నా తల్లి పార్వతి తప్ప మరొకరెవరూ ఈ లోపల ప్రవేశించజాలరు. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళు అని పలికెను. ఈ విధంగా పలికిన వీరకుని మాటలు విన్న పార్వతీదేవి ఇలా యోచించెను: పూర్వం వాయువు నాకు చెప్పిన మనిషి స్త్రీ కాదు, రాక్షసుడు. కోపంతో నేను వీరకుని అనవసరంగా శపించాను. కోపంతో ఉన్నవారు సాధారణంగా బుద్ధి నశించి చేయకూడని పనులు చేయుదురు. కోపం వల్ల చేయకూడని పనులు చేయుదురు. కోపం వల్ల కీర్తి నశించును. కోపం వల్ల స్థిరమైన శ్రేయస్సు నశిస్తుంది.
నిజం తెలుసుకోకుండా నేను పుత్రుని శపించును. బుద్ధి విపరీతమైన వారికి విపత్తులు సులభంగా వచ్చును. ఈ విధంగా యోచిస్తూ సిగ్గుతో ముఖం వివర్ణమై వీరకునితో ఇలా పలికెను. వీరకుడా, నేను నీ తల్లిని. ఇందులో నీకు ఎటువంటి సందేహము వలదు. నేను శంకరుని భార్యను, హిమవంతుని పుత్రికను. నా దేహపు కాంతిని చూసి నీవు సందేహించవద్దు. నా తపమునకు మెచ్చి బ్రహ్మదేవుడు నాకు ఈ వర్ణం ప్రసాదించెను. శంకరుడు ఏకాంతంతో ఉన్నప్పుడు స్త్రీ రూపంలో రాక్షసుడు ప్రవేశించాడని తెలియక నిన్ను అనవసరంగా శపించాను. నేను శాపం ఉపసంహరించుకోలేను. కానీ నీవు మనుష్య జన్మలో సకల ఇష్టార్థాలను పొంది తిరిగి నీవు ఇక్కడికి వచ్చెదవు. వీరకుడు సంతోషంతో పర్వతపుత్రికి శిరస్సు వంచి నమస్కరించి ఇలా పలికెను. దేవదానవులు శిరస్సు వంచి నమస్కరించినప్పుడు వారికి కిరీటాలకు పొదగబడిన మణుల కాంతిలో ప్రకాశిస్తున్న పాదములు గల ఓ పర్వతపుత్రి, శరణు పొందిన వారి ఎడల వాత్సల్యం కలిగి వారి దుఃఖాలు నశింపచేయు ఓ దేవి, సూర్యమండలం వలె ఉన్న కంఠం గల ఓ దేవి, విశాలమైన బంగారుమయమైన మేరు పర్వత కాంతిని తిరస్కరించు కాంతి గల ఓ గిరిజాదేవి, క్రూరమైన సర్పములచే భయం పొందిన నేను నిన్ను శరణు పొందాను. ఈ ప్రపంచంలో నమస్కరించినంత మాత్రాన సమస్త కోరికలు ఈడేర్చే తల్లిని నీవు కాక మరెవరున్నారు? మహామునులు శంకరుడు నిన్నే నమస్కరింతురు. విమలయోగంలో జన్మించిన గొప్ప శరీరం గల ఓ దుర్జయే, అంధకాసురుని అతని బంధువులను వధించిన నీవు దేవశ్రేష్ఠులచే స్తుతించబడితివి. సింహంపై ఆసీనురాలవై చండికా అను పేరుతో విఖ్యాతురాలవైన ఓ తల్లి, శుంభనిశుంభులను వధించావు. నమస్కరించిన వారికి చింతించినది ఇచ్చదవు. భువిలో దానవులను వధించడయందే ఆసక్తి గల దానవు నీవు. అజేయురాలవు, అప్రతియురాలవు, భువనాలను రచించిన దానవు, శివునికి ప్రీతిపాత్రురాలవు. ఆకాశంలో వాయువధమందు, అగ్నిమండలమందు, భూమండలమందు దర్శనమిచ్చుచున్న నీ దేహానికి నమస్కరిస్తున్నాను. పెద్ద అలలతో ఉన్న సముద్రము, చరాచరములను దగ్ధం చేసే అగ్ని, వేల పడగలున్న భుజంగములు నీవే. వీటి నుండి నీవు నాకు అభయం నిచ్చెదవు. ఓ పూజ్యురాల, నీ యందు దృఢమైన భక్తి కల వారికి నీవు ఆశ్రయము. నేను నిన్ను శరణు పొందుటకు వచ్చాను. నీ దివ్య లీలా విలాస ముఖానుభవములకు నా కరణములు నిలయములగునుగాక. వీరకుని స్తుతికి మెచ్చుకొని పార్వతీదేవి మంగళకరమైన భర్త దివ్య భవనంలో ప్రవేశించెను. ద్వారం వద్ద ఉన్న వీరకుడు శివుని దర్శించుటకు వచ్చిన దేవతలను ఇలా చెప్పి వారి వారి నెలవులకు పంపివేసెను. ఓ దేవతలారా, ఇప్పుడు శివుడు దేవితో ఏకాంతంలో క్రీడిస్తున్నాడు. అందువల్ల మీరు వారిని దర్శించుటకు వీలుపడదు. ఆ మాటలు విని దేవతలు వచ్చిన దారినే వెళ్ళిపోయారు. ఈ విధంగా 1000 సంవత్సరాలు గడిచినవి. శివుడు ఏమి చేయుచున్నాడన్న ఆలోచనలతో ఆతృతతో ఏమి జరుగుతున్నదో చూసి రమ్మని దేవతలు అగ్నిని పంపించిరి. హతాశనుడు చిలక రూపం ధరించి కిటికీలో నుంచి శివుని మందిరంలో ప్రవేశించి శివుడు గిరిజతో మంచంపై ఉండుట గమనించెను. చిలక రూపంలో వచ్చిన అగ్నిని చూసి కోపంతో మహాదేవుడు ఇలా పలికెను.
శర్వుడు పలికెను, శుకరూపంలో ఉన్న ఓ అగ్ని, క్రీడించుచున్నప్పుడు నా వీర్యంలో సగభాగం దేవియందు ఉంచాను. లజ్జ వల్ల మిగిలిన సగం ఆగిపోయినది. నీ వల్లనే ఈ విఘ్నం కలిగింది కాబట్టి దాన్ని నీవు త్రాగు. శివుడు ఆదేశించినట్లు అగ్ని చేసెను. దేవతలకు అగ్ని ముఖమైనందున ఈ వీర్యం వారిలో ప్రవేశించెను. కాగిన బంగారం వలె ఉన్న శివుని వీర్యం వారి ఉదరాలను చీల్చుకుని శివుని ఆశ్రమ ప్రాంతంలో నేలపై పడెను. అది ఎన్నో యోజనాల పొడవున్న సరస్సు అయ్యెను. ఎన్నో బంగారు పద్మాలతో నిండి ఉన్న ఆ సరస్సులో అనేక పక్షులు కూడా ఉన్నవి. దీని గురించి తెలుసుకుని ఉమాదేవి ఆ బంగారు కమలాలను చూచుటకు కుతూహలంతో అక్కడికి వచ్చెను. సఖిలతో కలిసి ఆ సరస్సుతో క్రీడించెను. తర్వాత సఖిలతో కలిసి తీరంలో కూర్చునెను. ఆ సమయంలో కొలనులో ఉన్న నీటిని తాగవలనని సూర్యుని వంటి కాంతి కలిగిన ఆరుగురు కృత్తికలు అక్కడికి వచ్చిరి. పద్మపత్రాలతో చేసిన పాత్రలో వారు నీరు తీసుకుని వచ్చిరి. ఆ పాత్రలో నీరు తాను కూడా తాగెదనని పార్వతీదేవి అడగగా కృత్తికలు ఇలా పలికిరి, అమ్మా, తప్పక ఇచ్చెదము. నీ గర్భంలో పుట్టిన త్రిలోక విఖ్యాతమైన పుత్రుడు మాకు కూడా పుత్రుడగును, మమ్మల్ని కాపాడను. ఈ విధంగా పలకగా నాకు పుట్టినవాడు మీకు పుత్రుడెలా అవుతాడో అని అడగగా పార్వతీదేవి కృత్తికలు ఇట్లు పలికిరి, ఇతనికి మేము ఉత్తమమైన తలలు ఏర్పరచెదము, అందువల్ల అతడు మాకు పుత్రుడగును. సరే, అట్లే అగుగాక అని పార్వతీదేవి పలికి ఆనందంతో పద్మపాత్రలో కృత్తికలిచ్చిన నీటిని తాగెను. ఆ నీటిని తాగినంతనే సమస్త శోకరోగములో నాశనం చేసే బాలుడు పొట్ట కుడిభాగంగా చీల్చుకుని బయటకు వచ్చెను. ఆ బాలుడు సూర్యుని కిరణ సమూహం వలె ప్రకాశిస్తున్నాడు. నిర్మలమైన పెద్ద శూలాయుధం, శక్తి మరియు అంకుశములు తీసుకుని దైత్యులను వధించుటకు ఉద్యుక్తుడయ్యెను. ఈ కారణం వలన మన్మధుని తిరస్కరించు కాంతి కలిగినందున కుమారుడు అనిపించుకొనెను. పిదప పార్వతీదేవి ఉదరం యొక్క ఎడమ భాగం నుంచి మరి ఒక బాలుడు ఉద్భవించెను. అగ్నిముఖం నుంచి పుట్టినందున స్కందుడు అని పేరు పొందెను. శత్రువులను సంహరించి ఈ బాలునకు ఆరు ముఖములు కలిగినందున షడ్వదనుడు అని పేరు వచ్చెను. కృత్తికలు తమ చేతులతో ఇచ్చిన నీటి వల్ల ఈ బాలుడు జన్మించెను. అందుకే అతనికి విశాఖ అని పేరు వచ్చెను. ఈ విధంగా ఆ బాలునికి స్కంద, విశాఖ, షడ్వక్త్ర, కార్తికేయ అని పేరు వచ్చెను. సూర్యుని వంటి కాంతి కలిగిన వారిద్దరూ చైత్రబహుళ అమావాస్య నాడు వనంలో జన్మించిరి. లోకహితార్థం వైశాఖ శుద్ధ పంచమి నాడు అగ్ని వాయువులు వారిద్దరినీ కలిపి ఒక్కటిగా చేసిరి. వైశాఖ శుద్ధ షష్ఠి నాడు బ్రహ్మ, ఇంద్ర, ఉపేంద్ర, సూర్యుడు మొదలగు దేవతలందరూ పట్టాభిషేక్తుని చేసిరి. ఇంద్రుడు తన పుత్రిక అయిన దేవసేనను భార్యగా ఇచ్చెను. విష్ణువు ఆయుధం ఇచ్చెను. కుబేరుడు 10 లక్షల యక్షులను సేవకులుగా ఇచ్చెను. అగ్ని తేజస్సును, వాయువు వాహనమును ఇచ్చెను. త్వష్ట కామరూపము కలిగిన కోడిబొమ్మనిచ్చెను. ఈ విధంగా దేవతలందరూ అంతములేని పరివారమునిచ్చిరి. దేవతలందరూ మోకాళ్లపై కూర్చుని షణ్ముఖుని ఈ విధంగా స్తుతించిరి. మహాకాంతిమంతుడైన కుమారునికి నమస్కారము, స్కందునికి నమస్కారం, దానవ సంహారికి నమస్కారం, బాలసూర్యుని వంటి కాంతి కలిగిన వారికి నమస్కారం, గుహునకు నమస్కారం, లోకభయము నాశనం చేయువానికి నమస్కారం. లోకములకు దయచూపువానికి నమస్కారం. నిర్మలమైన విశాలమైన కన్నుల గలవానికి నమస్కారం. విశాఖునికి మహావ్రతునికి నమస్కారం. రణవీరునికి నమస్కారం. మయూర వాహనునికి నమస్కారం. భుజకీర్తులు ధరించిన స్వామికి నమస్కారం. ఘంటను దర్శించిన ధైర్యశాలి అయిన స్వామికి నమస్కారం. కుమారుడు పలికెను, మీ కోరిక ఏమిటో చెప్పండి. కష్టము అసాధ్యము అయినా మీ మనసులో ఉన్న కోరిక ఏమిటో చెప్పండి, తప్పక నెరవేర్చదను. దేవతలు ఆ మాటలు విని సంతోషంతో చేతులు జోడించి నమస్కరించి ఇలా పలికిరి. దేవతలకు శత్రువైన తారకుడు అను దైత్యుడున్నాడు. బలవంతుడు, జయింప శక్యం కానివాడు, క్రూరుడు, దురాచారుడు, కోపిష్టి, అందరినీ నాశనం చేసే ఆ దైత్యుని వధించి రెండవ పని దేవతలకు వధింప శక్యం కాని హిరణ్యకశిపుడు యజ్ఞాలు నాశనం చేయుచున్నాడు. ఆ పాపకర్ముడు బ్రహ్మని కూడా ఇబ్బంది పెడుతున్న వీరిద్దరిని వధించు ఆ మహాకార్యం చేయగల సమర్థుడవు నీవే. ఈ విధంగా పలకగా దేవతలందరినీ తీసుకుని తారకుని వధించుటకు బయలుదేరను. అనంతరం ఇంద్రుడు ఆ దానవుని యుద్ధానికి ప్రేరేపించుటకు పరుషవాక్యాల పలుకు దూతను తారకుని వద్దకు పంపించెను. ఆ దూత వెళ్ళి ఇలా పలికెను, ఓ దైత్యుడా, దేవరాజైన ఇంద్రుడు ఇలా చెప్పెను. ఓ తారక, త్రిలోకాధిపతి అయిన దేవేంద్రుడను నీవు చేయు పాపాలు అగ్నివలే లోకాలను దహిస్తున్నవి. నిన్ను వధించెదను. ఆ మాటలు విని తారకుడు కోపంతో కన్నులు ఎర్రబారి దూతతో ఇలా పలికెను, ఇంద్ర, నీ పౌరుషం 100 సార్లు యుద్ధంలో చూశాను. దుర్మతి అయిన శక్రుడా, నీకు సిగ్గు లేకపోవడం వలన నీకు శాంతి లేదు. దూత ఈ విధంగా పలికి వెడలిన పిమ్మట తారకుడు ఇలా ఆలోచించెను, ఇంద్రునికి ఏదో ఒక ఆశ్రయం లభించనిచో ఇలా మాట్లాడడు. శక్రుడు ఇలా మాట్లాడుతున్నాడంటే స్కందుడు జన్మించి ఉంటాడు. అప్పుడు అతని అంతంను సూచించి ఎన్నో అపశకునాలు చూశాను. ఆకాశం నుంచి ధూళి వర్షం మరియు రక్తవర్షం కురిసినది. ఎడమ కన్ను అదిరినది, నోరు ఎండిపోయినది. పద్మం వంటి ముఖం కలిగిన తనవారి ముఖాలు వాడినవి. దుష్టప్రాణులు క్రూరంగా అరుస్తున్నవి. తారకుడు కోటలో తన కోట వైపు వస్తున్న భయంకరమైన దేవసైన్యాన్ని చూశాను. అనేక గజముల గుంపులతో, గుర్రముల సకిలింపులతో, ఎత్తుగా పట్టుకున్న పతాకములతో, అద్భుత ఆకారములు కలిగిన విమానాలతో, చామరాలతో, కిన్నర్లు ఉచ్చస్వరములతో పాడుతున్న పాటలతో, అనేక రకాలైన మాలలు ధరించి దుఃఖాన్ని కలిగించు అస్త్రములతో, అనేక వాద్యాలు వాయిస్తూ మెరుపుల కాంతిలో వస్తున్న దేవతా సైన్యాన్ని తారకుడు చూసెను. తారకుడు ఆశ్చర్యంతో, నేను జయించని వాడు ఎవడు ఇందులో ఉన్నాడు అని ఆలోచించుచుండెను. ఇలా ఆలోచిస్తుండగా సిద్ధవంతులు కటువైన పదములతో పలుకుచున్న మాటలు వినెను. అసమాన శక్తి కలిగిన వాడా, నీకు జయం. పరాక్రమశాలి, దేవతల ముఖపద్మాలు వికసింపచేసిన వాడా, విలాసమైన నేత్రములు కలవాడా, కుమారవర, నీకు జయం. అదితి పుత్రులను సముద్రమునకు బడబాగ్ని వంటి వాడా, మధురమైన మయూర రథం కలవాడా, దేవతల కిరీటముల ముట్టుట వలన వంగిన కాలిగోర్లు కలవాడా, మహాసేనాని నీకు జయమగుగాక. ఊగుచున్న అందమైన వెంట్రుకలు కలవాడా, కొత్తగా పూసిన నిర్మలమైన కమలదళం వంటివాడా, దైత్యవంశానికి కార్చిచ్చు వంటివాడా, నీకు జయం. విశాఖ నీకు జయం. విభూ నీకు జయం.
7 దినముల బాలుడా నీకు జయం, లోక దుఃఖనాశక నీకు జయం, దితిపుత్రనాశక నీకు జయం, స్కందుడా నీకు జయం. దేవవందులు పలికింది విని బ్రహ్మ పలికిన పిల్లవాని వల్ల తనకు మరణమాసన్నమైనదని తారకుడు తెలుసుకొనెను. అతడు దుఃఖంతో యుద్ధానికి బయలుదేరెను. కాలనేమి వంటి దైత్య శ్రేష్ఠులు భయంతో కలవరపడిరి. దైత్యరాజైన హిరణ్యకశిపుడు బాలకుని చూసి భయపడుట సిగ్గుచేటు. చంపుదామంటే చిన్నపిల్లవాడు, బాలుని చంపితే నేను పాపినై ముట్టుటకు కూడా నేను అనర్హుడనగుదును. అందువల్ల మీరు వెళ్ళండి, బాలుని పట్టుకుని బంధించండి, సైన్యం సిద్ధం చెయ్యండి అని పలికెను. కుమారుని చూసి తారకుడు ఇలా పలికెను, బాలుడా, నీవెందుకు యుద్ధం చెయ్యాలనుకుంటున్నావు? బంతితో ఆడుకో, ఎండను కూడా తట్టుకోలేని చిన్నపిల్లవాడవు నీవు. చిన్నపిల్లవాడవైనందున నీవు తెలియక యుద్ధానికి వచ్చితివి. అంతట కుమారుడు సంతోషంతో, ఓ తారక, నీకు శాస్త్రార్థాలు ఇక్కడే చెప్పెదను వినుము. ఇక్కడ చూడవలసింది శస్త్రముల యొక్క ప్రయోజనము. నా బాలత్వం తక్కువగా అంచనా వేయవద్దు. పిల్లపామైనా బహుకష్టమే. బాలభానుని చూచుటకు వీలు కానట్లు నేను నీకు జయింప సఖ్యం కాదు. అక్షరములు కొంచెమే అయినా మంత్రం మంత్రం కాదా? కుమారుని మాటలు విన్న తారకుడు ముద్గరం విసిరెను. కుమారుడు దాన్ని అమోఘమైన చక్రంతో నాశనం చేసెను. అప్పుడు ఇనుప బందిపాలమును ఈట విసిరెను. కార్తికేయుడు దాన్ని చేత్తో పట్టుకొనెను. ఆ తర్వాత భయంకరమైన శబ్దం చేసే గదను దైత్యుని పైకి విసిరెను. దాన్ని తారకుడు పర్వతంతో అడ్డగించెను. బాలకుడు జయింపసఖ్యం కానివాడు, సహింపనలవి కానివాడు, నాకు కాలం దగ్గర పడినది సందేహం లేదని తారకుడు తెలుసుకొనెను. తారకుని భయం గమనించిన కాలనేమి మున్నగువారు కుమారునితో భయంకరమైన యుద్ధం చేసిరి. ఆ భయంకర యుద్ధంలో రెండు సేనలకు హోరాహోరీ యుద్ధం జరిగింది. దైత్యుల శస్త్రాలు కుమారునికి నొప్పి కలిగించలేదు, కానీ దేవతలకు తీవ్రమైన వేదన కలిగించినవి. అది చూసిన కుమారుడు దానవసేనను చీల్చి చెండాడెను. అప్పుడు కాలనేమి మొదలగు వారందరూ యుద్ధం నుంచి వెనుతిరిగిరి. ఈ విధంగా దైత్యులు అన్ని దిక్కుల్లో పారిపోవుట చూసి కుమారుడు బిగ్గరగా నవ్వెను. వారిని అపహాస్యం చేస్తూ కిన్నెరలు పాటలు పాడిరి. అంతట తారకుడు కుమారుని కరిగిన బంగారం వంటి వర్ణం గల గదతో కొట్టెను, వివిధ బాణాలతో కొట్టెను. కుమారుని వాహనాన్ని తాగి రక్తం కారగా కుమారుడు కోపంతో, దానవాధమా ఆగు, నిన్ను ఈనాడే యమపురికి పంపించదనని పలికి శక్తిని ప్రయోగించెను. వజ్రాయుధం పర్వతాలను చీల్చినట్టు శక్తి అస్త్రం శబ్దం చేస్తూ దైత్యుని గుండె చీల్చెను. ఆ దైత్యునికి కిరీటం, ఆభరణాలు నేలపై పడినవి. ప్రళయకాలంలో పర్వతం నేలపై పడినట్లు తారకుడు నేలకూలెను. తారకుడు చచ్చి నేలపై పడినప్పుడు నరకంలో ఉన్న పాపులు కూడా దుఃఖించలేదు. దేవతలందరూ ఆనందంతో కుమారుని స్తుతించిరి. వారి కార్యం నెరవేర్ట వల్ల దేవతలందరూ సిద్ధులు, తపోధనులైన మునులు వరములనిచ్చిరి. దేవతలు పలికిరి, ఎవరైతే ఈ కథను చెప్పెదరో, వినెదరో, చదివెదరో వారంతా కీర్తిమంతులగుదురు. ఐశ్వర్యవంతుడు, సర్వదుఃఖ విముక్తుడగును. సంధ్యావందనం చేసి ఈ కథను చదువువాడు కిన్నెరలతో కలిసి ధనాధిపతి అగును. ఓం శాంతి శాంతి శాంతి.